అప్పుడు ఆ విధంగా విశ్వామిత్ర మహర్షి శ్రీరాముని వెంట పెట్టుకుని గౌతమముని ఆశ్రమం వైపు వెళుతుండగా శ్రీరాముని పాదము తాకినంతలో అహల్య ఆనాడు శాపము పొందిన తన భర్త గౌతమముని చేతిలో. అందువల్ల శ్రీరామచంద్రుని పాదం తాకినంతలో శాప విమోచనమై శ్రీరామచంద్రుని ఏ విధంగా వేడుకుంటున్నది?
శ్రీరామచంద్ర కృపజేయుము మా రామ.
శ్రీరామచంద్ర కృపజేయుము మా రామ.
శ్రీరామచంద్ర కృపజేయుమా రామ.
నీ మీద ప్రేమగని నియమించి వచ్చిన దాన,
నీ మీదన ప్రేమగని నియమించి వచ్చిన దాన్ని,
నీ మీద ప్రేమగని నియమించి వచ్చిన దాన్ని,
శాపము తీరే ఈ రూపము మారెను స్వామి.
శాపము తీరే నీ రూపము వేరే స్వామి, శాపము తీరే,
శాపము తీరే ఈ రూపము మారెను స్వామి.
శాపము తీరే నీ రూపము వేరే స్వామి, శాపము తీరే.
పతిగడకు నేను బోతు హితవు తోడుతవాదు.
పతికడకు నే బోదు హితవు తోడుతలేదు,
పతిగడకు నేను బోతు హితవు తోడుతవాదు.
పతికడకు నే బోదు హితవు తోడుతలేదు.
సతతాము కల్పగురి స్వామి నన్ను బ్రోవవేమి.
సతతాము కల్పగురి స్వామి నన్ను బ్రోవవేమి,
సతతాము కల్పగురి స్వామి నన్ను బ్రోవవేమి.
సతతాము కల్పగురి స్వామి నన్ను బ్రోవవేమి.
శ్రీరామచంద్ర కృపజేయుమా రామ.
శ్రీరామచంద్ర కృపజేయుమా రామ.
శ్రీరామచంద్ర కృపజేయుమా రామ.
శ్రీరామచంద్ర కృపజేయుమా రామ.
అందరూ ఒకసారి చప్పట్లు కొట్టుర్రి మన ఆదిత్య బిడ్డ.
దేవా శ్రీరామచంద్ర, వందలాది కొద్ది వర్షముల నుండి శీలనై పడి ఉంటిని. మీ పాదస్పర్శ చేసి శాపముక్తురాలనైతిని. మీకు నా 10,000 వందనములు.
ఇప్పుడు ఒకసారి చప్పట్లు కొట్టుర్రి మన ఆదిత్య బిడ్డ.
శ్రీచంద్రమా, ఈ శిలయు నా పాదం తాకగానే చక్కని స్త్రీ అయి నిల్చుండే కదా, అది కారణం నాకు తెలుపు కదా.
రాజా రామచంద్ర భగవానికి శిలయు శాపము వదిలి శీఘ్రముగాలో రామ. శిలయు శాపము వదిలి శీఘ్రముగానో రామ శిలయు శాపము వదిలి శిలను వల్లై నిలచే ఇంతలో బలరామ శిలయు శాపము వదిలి శీఘ్రముగానో రామ శిలయు శాపము వదిలి
శీఘ్రముగానో రామ శిలయు శాపము
ఆ రాఘవ రామచంద్ర, ఆ యొక్క అహల్య శిల గౌతమ ముని భార్య అహల్య అయిన పాదము నీ యొక్క పాద స్పర్శతో ఆయన ఒక స్త్రీ శాప విమోచన మరియు ఒక స్త్రీ అయిన నిల్చుండేది కదా.
మునిచంద్రమా, మునిచంద్రమా, ఏలగలిగను శాపమెవ్వారి చిరిమౌని, ఏలగలిగను శాపమెవ్వారి చిరిమౌని, ఏలగలిగను శాపం. కాలకర్మమెవరి వశము కానారాదుగ మౌని,
కాలకర్మమెవరి వశము కానరాదుగా మౌని.
ఏలగలిగను శాపమెవ్వారి చిరిమౌని, ఏలగలిగను శాపం.
ఎవ్వారి తిరుమౌని ఎలగలిగెనో
మునిచంద్రమా, ఆ భర్త శాపం ఎవరు ఇచ్చిరి?
రాఘవ రామచంద్ర భగవానికి భక్త శాపము కిట్టు బడి ఉండాలాయ రామ భక్త శాపము కిట్టు
రామ భక్త శాపము
బడి ఉండాలాయ రామ భక్త శాపము కిట్టు
బడియుండాయ రామ భక్త శాపము
నిరతముగా కల్పగూరి నిలచూడా వైభోగు
కల్పగురి
భక్త శాపము కిట్టు బడి ఉండాలాయ రామ భక్త శాపము
రామ భక్త శాపము.
ఆ రాఘవ రామచంద్ర తన భర్త గౌతముని శాపం వలన ఇచ్చట పడి ఉండారు, ఒక శిల పడి ఉండారు కదా, ఆమెను ఆశీర్వదించండి.
మునిచంద్రమా, అహల్య, నీ భర్తతో సుఖముగా ఉండము. నీ భర్త హిమాలయ పర్వతమందున తపము చేయుచున్నవాడు, అక్కడికి వెళ్ళుము.
వెళ్ళదము.
అలాగే
విడిచి వాసుర వేషములు ధరించండి.
భూసుర వేషము బుద్ధి కుశలము, భూసుర వేషము బుద్ధి కుశలము, భూసుర వేషము బుద్ధి కుశలము.
భూసుర వేషము బుద్ధి.
రాజారామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి,
అయోధ్యాపురిధీశురాలను నామము కైకాయందురుగా. అయోధ్యాపురిధీశురాలను నామము కైకాయందురుగా. మగువలందరూ కొనియాడగనే మగువను కైకాయందురుగా. చెలియలందరూ కొనియాడగనే చెలియను కైకాయందురుగా. దశరథ రాజుకు రెండవ భార్యను దయగలదానను వినవమ్మా. దశరథ రాజుకు రెండవ భార్యను దయగలదానను వినవమ్మా. మక్కువతో నా జనకుడు పంపిన మందార నా దాసియురా. మక్కువతో నా జనకుడు పంపిన మందార నా దాసియురా. అయోధ్యాపురిధీశురాలను నామము కైకాయందురుగా. ప్రీతితోడ నా భర్తలునికి నీతిగా సేవలు చేసెదను. అయోధ్యాపురిధీశురాలను నామము కైకాయందురుగా.
ఏ కాలేపు
రాజవరమ్మ రాజవరమ్మ బయట బుగ్గ భర్తగా కోట్ల బుగ్గ పాత కర్రలు బిడ్డ చంపుతా.
అన్న చాలా లైట్ అన్న.
చిక్కుడు చెత్తల్లారా వారి గంగరాజు, నా సిగ్గు వైనాదిరా వారి గంగరాజు,
చిక్కుడు చెట్టల్లారా ఓరి గంగరాజు, నా చిక్కు వైనాదిరా ఓరి గంగరాజు, నా చిక్కు
నాకు తెలియరా వారి గంగరాజు, నా వల్ల గలబోతారా వారి గంగరాజు,
నా చిక్కు నాకియారా ఓరి గంగరాజు, నా వల్ల కనబోతారా ఓరి గంగరాజు.
తాళల్లో ఇల్లన్నీరా వారి గంగరాజు తాగంత కల్లంటిరా ఓరి గంగరాజు
తాగంత ఇల్లంటివిరా ఓరి గంగరాజు, తాగంత కల్లంటివిరా ఓరి గంగరాజు.
బండ మీద ఇల్లంటివిరా ఓరి గంగరాజు, బంగారు మేడంటివిరా ఓరి గంగరాజు.
బండ మీద ఇల్లంటివిరా గంగరాజు, బంగారు ఇల్లంటివిరా ఓరి గంగరాజు.
బుజ్జి
ఓయమ్మా,
వాయమ్మను కాదమ్మా, సాయమ్మను.
ఓరి చెలి సాయమ్మా.
వాయమ్మ
సాయమ్మ, నీ కొంగు మూరేడే ఉంది మరి, జాగ్రత్త.
నా మొగడు తెచ్చి, అయ్యో పొట్టు చీరే.
అది ఉన్నది ఊసిపోతాను.
నా మొగడు దుబాయ్ పోయినప్పుడు తెచ్చిండు పొట్టు చీరే, పట్టు చీరే, పట్టు.
అయితే కొలతలు ఒక చిన్నది తెచ్చింది.
బుజ్జి
చిన్నోళ్ళు అనుకుని అప్పుడు చిన్నగా ఉన్నట్టున్నావు జర.
చెలి
అవని బాధ్యత అమ్మా.
చెలి
రావే బుజ్జి చెల్లి అంటే నాకెంతో
చెలి చెలి,
నువ్వు జర మీది మీది ఓకే అవ్వా.
అమ్మతోడు. అమ్మ సోడు ఏమంటలేదు. నీ పేరేం పేరు అంటే
అనుకుంటున్నావా?
నా పేరు కైకాదేవి.
కైకాదేవా?
అవును,
మరి కానీ పొలగాలు పుట్టారా?
పుట్టిరు కదా ఒక్కరు.
ఎంతమంది? ఒక్కలేనా?
అవును,
కటింగా?
కటింగ్
అమ్మ పెళ్ళి అయిందా? పెళ్ళి అయిందా?
పెళ్ళి అయితేనే కదా కుమారుడు పుడతాడు.
అయ్యో పెళ్ళి అయినా ఇక్కడ పొలగాలు అయినా అదృష్టవంతులు పెళ్లి కాకముందే పుడతారు.
అంతే.
అవ్వ ఇప్పుడు ఎటు పోతాను?
నేను నా భర్తల దగ్గరికి వెళ్తున్నా.
ఓ మన మొగన్ దగ్గరకా?
అవును.
మన మగడు అంటే మీ ఇద్దరు పోతున్నా.
మెల్లగా దింపు, ఏమంటే జారిపోతాయి. మెల్లగా నడుము వచ్చిపోగల జర.
పోరి అడ్డలేదు కాదురా.
జై బలో రాజా రామచంద్ర భగవానికి జై.
మిథులాపురి అతి పతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని పిలుతురు నన్ను.
మిథిలాపురి అధిపతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని పిలుతురు.
మిథులాపురి అతి పతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని పిలుతురు నన్ను.
మిథిలాపురి అధిపతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని పిలుతురు.
హితులను సుతులను సతతము వేడగా,
హితులను సుతులను సతతము వేడగా,
హితులను సుతులను సతతము వేడగా,
హితులను సుతులను సతతము వేడగా,
దళపతి నా పరిస్థితికి చేరడు.
గణపతి నా పరిస్థితికి చేరగా
మిథులాపురి అతి పతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని పిలుతురు నన్ను.
మిథిలాపురి అధిపతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని పిలుతురు.
భక్తుడ భూపతి అని పిలుతురు నన్ను.
భక్తుడ భూపతి అని పిలుతురు.
క్యా మహారాజ్, మీ యొక్క అంకితమేమంటివి?
నా నామము మిథిలాపురి పట్టణంలోని రాజును జనక మహారాజును.
అయ్యో పటేలా, పటేలు చూడక బాగా రోజులు అవుతాను. నేను మర్చిపోయి మా అత్తగారి ఇంటికి పోయినా. మా అత్త పెద్ద మనిషి అయితే కుక్కలు పట్టుకుంటే మహిళా సంఘంలో లీడర్ అయింది. కుడుకలన్న పూలదండలు పట్టుకుని పోయినా తుప్పలు మర్చిపోయి మా బిడ్డను మరదలు అనిపించినట్టు అయింది.
మర్చిపోయి మా బిడ్డ
నా నామము జనక మహారాజు అందురు.
జనక మహారాజు అయ్యా మనకు అన్న ఉన్నారా పిల్లలు?
ఉన్నారు, బిడ్డలు ఉన్నారు.
బిడ్డలు ఉన్నారా? ఇప్పుడు ఎటు పోతానువే?
నేను సభా మందిరంకు వెళ్తున్నాను.
సభ మందిరం కదా.
నాకు నలుగురు కుమార్తెలు ఉన్నారు.
అలాగే నలుగురు బిడ్డలా? అవతో నాకు ఇద్దరు బిడ్డలతోనే ఇంత కట్టపాటు.
వారికి యుక్త వయసు వచ్చి ఉన్నది. సీత, అవును, వారికి కళ్యాణం చేయవలేను.
అయితే వాళ్ళు పెళ్ళికి ఎదిగిరా?
సీతాదేవి పెద్ద కూతురు, ఊర్మిళ, శ్రుతకీర్తి, మాలవిక.
సీతాదేవి పెద్ద కూతురు, రెండో కూతురు, మూడో కూతురు, నలుగురా?
నలుగురు కుమార్తెలకు వివాహము చేస్తున్నాను.
నలుగురికి.
స్వయంవరం ప్రకటించడం కొరకు నువ్వు వెంటనే వెళ్ళి ఎల్ల రాజ్యముల వారికి ప్రకటించు.
ఓహో, మన నలుగురు కుమారులకు పెళ్లి చేయాలంటే స్వయంవరం పెట్టాలి.
అవును,
సీత స్వయంవరం ప్రకటిస్తే ఎవరన్నా రాని వాళ్ళకి ఇచ్చి స్వయంవరంలో గెలిచిన వాళ్ళకు
సీతనిచ్చి వివాహం చేసేదారు.
శివధనుసు ఎక్కువ ఇచ్చిన వారికి సీతనిచ్చి వివాహం చేసుడే పక్క.
అవును, పక్క.
ఒక్కవేళ కుంటోడు అవుతాడు ఇచ్చుడేనా?
శివధనుసును విరిచిన వారికి ఇచ్చేదారు, ఎవరైనా సరే.
ఎవరైనా కుంటోడు గుడ్డోడు కన్ను లేని ముక్కు లేని కాళ్ళు లేని.
సరే.
ఇన్నో లెవలో ఇన్నో లెవలో ఇన్నా ఇనకపోయినా ఏ ఊరి రాజులు కానీ డమ్ డమ్ కై డమ్ డమ్ కై మిఠాయి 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 డమ్ డమ్ కై డమ్ డమ్ కై మిఠాయి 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 డమ్ డమ్ కై డమ్ డమ్.
మిఠాయి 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 మిఠాయి. ఏ సేవకా,
ఏ ఊరి రాజులైనా ఏ ఊరి దొరలైనా మా యొక్క మిథిలాపురము పరిపాలించినటువంటి జనక మహారాజు కూతురు సీతాదేవికి స్వయంవరం పెడుతున్నాము. ఆ స్వయంవరంలో శివధనుసు ఎక్కువెట్టి ఎవరైతే విరుస్తారో వారికి సీతాదేవి నుంచి కళ్యాణం చేస్తాం. ఓహో
ఏ సేవకా,
మహారాజ్
జై బలో శంకర్ భగవాన్ కి. రాజా రాక్షస వీరుడా మార్తాండ కోటి,
రాజా రాజా వీరుడా మార్తాండ కోటి,
తేజవంతుడా ధీరుడా మార్తాండ కోటి,
తేజవంతుడ వీరుడా మార్తాండ కోటి,
తేజవంతుడా ధీరుడా మార్తాండ కోటి,
తేజవంతుడ వీరుడా మార్తాండ కోటి,
సీతనయుడా రాజవీర బహుళాను,
రాజీతనయుడా రాజభౌర వీరుడా,
సీతనయుడా రాజవీర బహుళాను,
రాజీతనయుడా రాజవీర బహుళాను,
తీరౌర సూరుడా మార్తాండకోటి,
వీర రావణ సూరుడా మార్తాండ కోటి,
వీర రావణ సూరుడా మార్తాండకోటి,
వీర రావణ సూరుడా మార్తాండ కోటి,
వినరోరి ఈ లంకా నగరంబు పాలించ,
వినరోరి లంకాపురంబు పాలించ,
వినరోరి ఈ లంకా నగరంబు పాలించ,
వినరోరి లంకాపురంబు పాలించ,
దండి రవణ సూరుడం దైతుల బట్టి,
దండి రావణ సూరుడా దైత్యుల బట్టి,
దండి రవణ సూరుడం దైతుల బట్టి,
దండి రావణ సూరుడా దైత్యుల బట్టి,
తీరా తోడు దృంచదం దైతుల బట్టి, తీరా తోడు దృంచదం దైతుల బట్టి,
తీరా తోడు దైత్యుల బట్టి,
అరే రాజా రాక్షస వీరుడా మార్తాండకోటి,
రాజా రాక్షస వీరుడా మార్తాండ కోటి,
ఆ తేజవంతుడా ధీరుడా మార్తాండకోటి,
తేజవంతుడ వీరుడా మార్తాండ కోటి,
ధరణి మథురా బాధాపురమున వెలసిన
ధరణి మాధుర బాధాపురములో వెలకొన్న
అరే శివశంకరి భక్తుడ నేను ఎల్లప్పుడూ,
శివశంకరి భక్తుడ నేను ఎల్లప్పుడూ,
రాజా రాక్షస వీరుడా మార్తాండకోటి,
రాజా రాక్షస వీరుడా మార్తాండ కోటి,
ఆ తేజవంతుడా ధీరుడా మార్తాండకోటి,
తేజవంతుడ ధీరుడా మార్తాండ కోటి,
రాజా రాక్షస వీరుడా మార్తాండకోటి.
రాజా రాక్షస వీరుడా మార్తాండ కోటి.
జై బలో శంకర్ భగవాన్కి. అరే
ఎందుకున్నావు నువ్వు దాకా? నిన్ను కాదు, మా బామ్మర్దిని అంటానా? మా బామ్మర్ది ఉన్నొక్కడైతే ఎప్పుడో చచ్చిపోయాడు బాబు. క్యా మహారాజ్? అయ్యా, ఎంత ఇవాళ నీ ముఖం చూస్తే నాకు రకంగా కనిపిస్తుంది.
మన
ఎందుకో
నీ ముఖం చూస్తే తన్ను తలుకు తలుకులో మెరుస్తాను. ఎందుకో కలగిన కనిపిస్తుందా?
మిథిలా నగరమున సీతాదేవి స్వయంవరం జరుగుతుందట. ఏ మంత్రి, మనకు పత్రిక వచ్చి ఉన్నదా?
అయ్యా క్యా మహారాజ్,
ఏ సేవక, అంగవంగ కళింగ కాంబోజ కాశ్మీర గురకర సద్దోజ లలాట మరాఠ తమిళ ద్రవిడ ఆంధ్ర చోళ బంగార మగధ మలయాళ టెంకన కొంకణ భూపాల నేపాల పాంచాల హస్తిన కిష్కింద అయోధ్య కాశీ విదర్భ దేశాలలో పేరెన్నిక ఇచ్చిన వారు
క్యా మహారాజ్?
ఇదే నాకు
అయ్యా, నువ్వు కొట్టుకుంటావా నేను కొట్టుకుంటా బొక్క పడతాను.
ఏ సేవక
దీని పైన
పులి చూసి నక్క వాత పెట్టుకున్నదట.
ఏ సేవక, నేను సభామందిరం వెళ్దాం పద.
ఇగో నేను పోతాడు పుట్టి పోతాడు అయిపోయిన పంచదార పుట్టి 10 లీటర్లు తెచ్చిన శరీరం చేసి పట్టుకొని పందప్ప.
శ్రీ మహావిష్ణుమూర్తికి.
జై.
పూర్వములంకల జన్మించిన నా నామము సీతాయందురుగా. పూర్వములంకల జన్మించిన నా నామము సీతాయందురుగా. అప్పుడు రావణ బ్రాహ్మణోత్తముల పిలిపించి తానడిగనుగా. పిలిపించి తానడిగనుగా. సీతాలంకల చెల్లెల కంచు శీఘ్రముగా వారు పలికిరిగా. శీఘ్రముగా వారు పలికిరిగా. కనకము పెట్టెల నన్ను పెట్టి గంగా నదిలో విడచిరిగా. అప్పుడు జనకుడు పానము చేయగ జడదారికి నే దట్టిగా. జడదారికి నే దట్టిగా. జడదారి మానాన పేరు జనక మహారాజందురుగా. జనక మహారాజందురుగా. భూదేవికి నే పుట్టిన భూజగమంతా వెలసితిని. భూజగమంతా వెలసితిని. భూజగమంతా వెలసితిని. ధరణి శ్రీ గొల్లపల్లి శ్రీహరి సేవలు చేసెదను. శ్రీహరి సేవలు చేసెదను. హితబోధకుడు గురువు గారిని ఇలలో ఫలితము చూపెదను. ఇలలో ఫలితము చూపెదను. పూర్వములంకల జన్మించిన నా నామము సీతాయందురు.
పూర్వములంకల జన్మించిన నా నామము సీతాయందురుగా.
నా నామము సీతాయందురు.
నామము సీతాయందురుగా.
ఓహో తల్లి, నిన్ను చూస్తే ఎంతో అందంగా ఉన్నారు. మీరెవరు? మీ సవిస్తారం ఏంటో తెలుపుండి కదా.
చెప్పమంటావా శ్రీలీలని?
చెప్పండి.
నా నామం సీతాయని అందరూ. మా తండ్రి గారి పేరు జనక మహారాజు. నేను ఇప్పుడు తండ్రి గారి వద్దకు వెళ్తున్నాను.
ఓహో, జనక మహారాజు కూతురు సీతాదేవి ఇప్పుడు మీ తండ్రి గారి దగ్గర పోతున్నావు.
అవును
అలాగే.
నాన్నగారు, ఇదే 10,000 వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
ఓహో,
తల్లి, నీకు యుక్త వయసు వచ్చినది. కళ్యాణం చేయుటకు నీ
నాన్నగారు,
సేవ.
స్వయంవరం పెట్టి ఉంటిని, ప్రకటించాను. సేవగా ప్రకటించాను.
ఓ ప్రకటిస్తున్నా.
అలాగే నాన్నగారు.
ఇప్పుడు మా యొక్క జనక మహారాజు పెద్ద కూతురు సీతాదేవికి స్వయంవరము ప్రకటిస్తున్నాము. ఎవరైనా కుంజోళ్ళు గుంజోళ్ళు గూనోళ్ళు ఎవరున్నా అచ్చి శివదాసులు ఎక్కువెత్తి పిలిచిన వారికి సీతాదేవిని ఇచ్చి కళ్యాణం చేస్తాము. అలాగే రండి. సరేనా? బామన నీడనాడి పోతీవా యముని వెంట నా మీద భ్రమను తీరేనా. ఓ బామన నీడనాడి
పోతివా ఏమి వెంట నా పైన ప్రేమ తీరేనా.
శంభు జగ్గయ్య పల్లె శంభుని గుడి కాడ నా మీద ప్రేమ తీరేనా.
శంభు జగయ్య పల్లె శంభుని గుడి కాడ నా మీద ప్రేమ తీరేనా.
ఓ బామన నీడనాడి పోతీవా యముని వెంట నా మీద ప్రేమ తీరేనా.
బామాన నీడానాటి పోతివా ఏమి వెంట నా మీద ప్రేమ తీరేనా. ఏందే బాబా, ఓ అక్క, ఏందే మొగడు మొగడని ఎడతాను, ఏంది నీ బాధ?
ఓయ్యా బామ బామ ఏడతాను ఏందంటావా?
అవును,
నేను ఏం చెప్పాలి పంచను?
నీ బాధ అంతా ఈ బందికి చెప్పు బాబా.
ఓ నా బాధంతా చెప్పాలంటే నేను నా బీబీ మేమిద్దరం కలిసి ఆ 100 రోజుల పని కరువు పనికి పోయేది.
ఆహా,
కరువు పని పోతా అంటే ఎండాకాలం తిను.
నేను పైసలు పడుతున్నాయా?
ఇక పోయి ఆ 100 రోజుల పని చేసి చేసి ఆ సగంలో గడ్డపార నేను దవ్వుడు మా పొల్లెత్తుడు, నేను దవ్వుడు మా బీబీ ఎత్తుడు,
ఇద్దరు మంచిగానే ప్రేమతో పని చేసుకుంటారు.
పని చేసుకుంటాను. ఓ రోజు ఏం చేసిన, మధ్యాహ్నం అన్నం తినే టైం ఆ గడ్డపార ఆడ తినేసిన చెట్టు కింద పోయి అన్నం తినచ్చినాం. అన్నం తినచ్చి గడ్డపారను ముట్టుకున్నారు, సుర్రం జ్వరం వచ్చింది.
అరే రే,
గడ్డపార కింద జ్వరం వచ్చింది.
గడ్డబారకు జ్వరం వచ్చింది.
అబ్బా బాగా జ్వరం వచ్చింది. కాటండి అబ్బా కొడుక రోజు కట్టం చేసుకునే గడ్డపార ఇది. గడ్డపార జ్వరం వచ్చింది, బతుకుతుందా? డాక్టర్ దగ్గరికి పోవాలి అని మన తాటకేశ్వరుడు చూడు డాక్టరు, ఆర్ఎంపి డాక్టరు అప్పన్నపేట, ఇక్కడ
అవు
నవీన్ డాక్టర్ ఉన్నాడు చూడు, ఆ గడ్డపార పట్టుకొని నవీన్ డాక్టర్ దగ్గర వేనా పోయా, లోకల్ ఆర్ఎంపీ డాక్టర్ ఏం పేరు నవీన్ అంతేనా?
ఏమన్నాడే జరా?
అయితే నవీన్ డాక్టర్ దగ్గర వేనా, అయ్యా బాంచను భాస్కర్ డాక్టర్ దగ్గర వేనా పోయి, అయ్యా బాంచన్ నా గడపాలో జ్వరం వచ్చింది, ఇంత జ్వరం తక్కువ అంటే ముండకొడక తక్కువ అయితే కానీ పోరాటే నేనే కడిగితానా,
భాస్కర్ అట జరా. ఇక గడ్డపార ఎత్తుకొని డాక్టర్ దగ్గర లేను,
500 తీసుకున్న మంచిగా నాకు జ్వరం తక్కువ చేయమని నేను బతిలాడతా బతుకుడే అన్నాడు.
ఎందుకంటే దాని మీదనే బతుకుడే మనం.
బిడ్డ నువ్వు ఆడ
కరువు పైసలు గట్లే అకౌంట్లో వాడే.
కూర్చోరా అని అన్నాడు. కూర్చోమని అన్నాడు. కూర్చుండే పెట్టి గడ్డపార కొట్ట పోయి ఆ పక్క పక్క నీళ్ళు అవుతున్నది. 10 నిమిషాలు నీళ్ళు అవుతులు వేసిండు.
వేసి డాక్టరు
అవుతులు వేసి తీసిచ్చిండు. చల్లబడ్డ
చల్లబడ్డది.
చలి జ్వరం వచ్చినట్టుంది జర.
500 లోటు తీసుకున్నాడు. అబ్బని బాంచన్ డాక్టర్ సాబు, నీ కడుపు చల్లగా నా గడపలో జ్వరం తక్కువ చేసినావు, ఈ 500 పోతావా అవొక్కనాటి కూలి అనుకున్నా. మళ్ళీ పోయి పని చేస్తాను. అట్లా ఓనాడు చెయ్యా, 2 రోజులు చెయ్యా, ఓనాడు మా బీబీకి జ్వరం వచ్చింది,
అరే నీ బీబీకి జ్వరం వచ్చింది.
నా పిల్లానికి జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన ఓలే బాగా చూసిన. ఆ రోజు డాక్టర్ పని చేయగా నేను చూడనే చూసి, నేను చూడగానే చేసే 500 తీసుకొని 5 నిమిషాలు అవసరం వేసి తీసి ఇచ్చాడు.
అవు మరి 500 ఎందుకు కొట్టాలి?
ఇక్కడ 500 ఎందుకు కూడా కొట్టాలి అని ఆ పిల్లని మెల్లగా తీసుకొని పోయినా, 2 కాళ్ళకు తాడు కట్టినా, బావిలో దొబ్బి మంచిగా లోపలికి ఇడిచి, లోపలికి ఇడిచి కాళ్ళ మీదకి తలకాయ కిందికి బావిలో దొబ్బినా, ఇక లోపలికి ఇడిచిన.
అవు
డాక్టర్ 5 నిమిషాలే ఉంచిండు, నేను గంట ఉంచుతా.
నేను 10.
నేను డాక్టర్ పని నేర్చుకున్నా, ఆ రోజు చూసాను నేర్చుకుంటే.
అవు
ఇవాళ నా పిల్లానికి నేనే డాక్టర్ కావాలి, గంట ఉంచుతా మంచిగా దెబ్బ జప్పని తక్కువ అవుతుంది అని గంట ఉంచిన. గంట ఉంచి తీసే వరకు కళ్ళెల్ల పెట్టింది, పల్లీలు ఇచ్చింది.
ఉన్నది ఉంచుకున్నది.
ఇగో అది గుర్తుకొచ్చి బామాన నీడనాడి పోతీవా యముని వెంట నా మీద ప్రేమ తీరేనా.
ఓ బామాన నీడనాడి పోతి నా మీద ప్రేమ తీరేనా.
అవగట్ల మీరెవరు ప్రయోగం చేయకుర్రి, డాక్టర్ పని నేర్చుకోకుర్రి, 500 పోతావా? అవ డాక్టర్ పని నేను నేర్చుకోలే, గట్ల చేసుకున్నా. ఇప్పటికే పొల్ల గురించి తిరుగుతానా, ఏ అంగడి పోయినా దొరుకుతుంది.
ఇక మళ్ళీ తారని ఎవరన్నా.
ఆ రూపాయిన్నర పట్టుకొని తిరుగుతానా, మోపాయిన్నర పెళ్ళం కావాలని ఏడ దొరుకుతలేదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.